పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళకి ఒళ్ళొచ్చేసిద్ది అంటారు, అది నిజమేనండి. ఎందుకో చెప్తా. రీసెంట్ గా నాకు జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఆ రెండు రోజులు నేను వండిన ఫుడ్ మా ఇంట్లో ఉన్న ముగ్గురు తింటాం కన్నా రోడ్డు మీద ఉన్న కుక్కలు ఎక్కువగా తిన్నాయి. నాకేమో నోటికి ఏది రుచి అనిపించక తినబుద్ధి ఏది కాదు. మా వాళ్ళు ఎంత తింటారో అంతే తింటారు. అయ్యో వేస్ట్ అయిపోయింది కొంచెం నువ్వు వేసుకో అన్నా కూడా అసలు ఎక్స్ట్రా కూడా వేపించుకోరు. నేనేమో ఇంకా తీసుకెళ్లి కుక్కలకు వేసేదాన్ని. ప్రతి ఇంట్లో ఆడవారు నాలాగే ఉంటారు, నాలాగే ఆలోచిస్తారు, ఏది వేస్ట్ చేయరు. ఏం మిగిలినా కూడా పొట్టలోనే వేస్తాం కానీ పడేయము. ఈ రోజు నా పరిస్థితి అలాగే ఉంది. మా ఆయన ఒక చపాతీ మిగిల్చాడు, నేను ఆల్రెడీ రెండు చపాతీలు చేసుకున్నా, మొత్తం మూడు నేనే తినేసా. సరే బ్రేక్ఫాస్ట్ ఎలాగో హెవీగానే చేశాను కదా, లంచ్ స్కిప్ చేద్దాం అనుకున్నా. నైట్ వండిన అన్నం ఉంది, పొద్దున వండిన అన్నం ఉంది, మళ్ళీ మామూలేనండి, వేస్ట్ చేయకూడదని అందుకేనే మొత్తం నేనే తినేయాలి. అందుకే లావైన ఆడవారిని లావుగా ఉన్నావు లావుగా ఉన్నావు అని ఎగతాళి చేయకండి. మేము ఫుడ్ను వేస్ట్ చేయట్లేదని మమ్మల్ని మెచ్చుకోండి. మీరు వెంటనే ఇంకొక మాట అనొచ్చేమో, తక్కువగా వండుకోవచ్చు కదా అని. తక్కువగా వండిన రోజు ఏం జరిగిద్దో తెలుసా? ఇంకొంచెం ఎక్స్ట్రా వండితే ఏమైపోతుంది, ఇన్ని సంవత్సరాలు అయింది, ఎంత సరిపోయిందో లేదో తెలియదా నీకు అని పైగా మాకే క్లాసులు ఇస్తారు.